శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 64వ సంచిక అక్టోబర్ 1952లోని 4వ కథ kavi pooja. చాలా కాలం కిందట పర్షియా దేశంలో ఒకానొక మహాకవి ఉండేవాడు. ఆయన పేరు ఫిరదౌసి. ఫిరదౌసి మహాకవి షానామా అనే గొప్ప గ్రంథాన్ని రచించాడు. దానిని ఒక రోజు కాదు, ఒక వస్త్రము కాదు, 30 సంవత్సరాల పాటు అష్ట కష్టాలు పడి ఆయన వ్రాశాడు. ఆ గ్రంథం పారసీక చక్రవర్తుల చరిత్రను లోక చరిత్రతో కలిపి వ్రాసిన అమరకావ్యం. అందులో ఫిరదౌసి తన కవితా ప్రతిభనంతటినీ కనబరిచి రచన చేశాడు. షానామాలో 60,000 పద్యాలున్నాయి. ఆ పద్యాలన్నీ జ్ఞానరత్నాలు, దివ్యమణులు, ఆనిముత్యాలు. అవి ఒకదానిని మించినది మరొకటి. జీవితంలో కృంగి కృషించిపోయే ప్రతి ప్రాణికి షానామా గ్రంథం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తుంది. ప్రతి వారి సందేహాలను తీర్చివేస్తుంది. అంతటి శక్తిగల మహత్తర గ్రంథం అది. ఇటువంటి మహత్తర కావ్యాన్ని ఫిరదౌసి వ్రాద్దామని సంకల్పించినప్పుడు మొఘల్ పాదుషా గజనీ మహమ్మదు ఈ మహాగ్రంథం రచిస్తే ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క బంగారపు దినారం బహుమతిగా ఇస్తానన్నాడు. ఖురాన్ సాక్షిగా ఫిరదౌసి మహాకవిని ఎంతగానో ప్రోత్సహించాడు. పాదుషా మాటలను నమ్మాడు ఫిరదౌసి. రాత్రనక పగలనక నిద్రాహారాలు మానుకొని 30 ఏళ్ళు శ్రమపడి షానామా కావ్యాన్ని పూర్తి చేశాడు. అయితే ఎందుకింతగా కవి శ్రమపడ్డాడు అనేది ఒక సమస్యే. పెళ్లి ఈడుకు వచ్చిన తన ముద్దుల కూతురికి దివ్యమైన పెద్ద సంబంధం తెచ్చి అతి వైభవంగా పెళ్లి చేయాలి అనేది ఒక్కటే అతనికి పట్టుకున్న కాంక్ష. సుల్తాన్ తనకు గొప్ప బహుమతిస్తాడు కదా, తన కోరిక నెరవేర్చుకోవచ్చు కదా అని ఆయన మనసులో పూర్తిగా ధైర్యపడ్డాడు. ఈ మనోధైర్యంతోనే దీక్ష పట్టి ఫిరదౌసి షానామా వంటి అద్భుత కావ్యాన్ని అంత కొద్ది గడువులో సృష్టించగలిగాడు. అయితే ఫిరదౌసి ప్రతిభ చూసి ఓర్వలేని మస్తరులు కొందరు సుల్తాను చెవిలో కిట్టని మాటలు నూరిపోశారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. ఆ మాటలు చెవిన పడగానే ఫాదుషా మనసు విరిగిపోయింది. మొట్టమొదట కలిగిన మంచి సంకల్పం తిరిగిపోయింది. వెంటనే ఒంటలను ఏర్పాటు చేసి వాటిపైన బంగారు నాణాలకు బదులుగా వెండి నాణాలు వేయించి ఫిరదౌసికి కానుకగా ఇప్పించాడు. సుల్తాను ఆడిన మాట తప్పటంతో కవి చేసిన కృషంతా అడవి కాచిన వెన్నెలైంది. ఫిరదౌసి కుప్పగా కూలిపోయాడు. ఈ 30 ఏళ్ల నుంచి షనామా ద్వారా తను చేసిన జ్ఞానబోధలన్నీ ఆ క్షణమందు మరిచేపోయాడు.
ఫిరదౌసి ఉద్రిక్తుడై బాధ కొద్దీ ఫాదుషాను దుమ్మెత్తిపోశాడు. అంతటితోనైనా ఆవేశం ఆగలేదు ఫిరదౌసికి. తన పెరట్లో నిలబడి ఉన్న ఒంటెలను పొలాలలోకి తరిమివేసి వాటికి కట్టి ఉన్న తాళ్లను పరపర కోసివేశాడు. అలా కోసివేయటంతోనే సంచీలలో వెండి నాణాలన్నీ జలజలమని నేలన రాలిపోయినాయి. ఒక్క లిప్త కూడా అక్కడ నిలవటానికి మనస్కరించలేదు. పిట్టకు తెలియకుండా ఫిరదౌసి మరొక దేశానికి పలాయనమైపోయాడు. ఆ పరాయి దేశంలో ఉలక్క పలక్క జీవచ్చమై అజ్ఞాతంగా రోజులు నెట్టుతూ వచ్చాడు. ఇంతలో సుల్తాను గజనీ మహమ్మదుకు ఒక సామంతరాజుకు మధ్యన యుద్ధం వచ్చింది. యుద్ధంలో సుల్తానే ఓడిపోయే సూచనలు కనిపించినాయి. కేవలము ఏమీ చేయలేని స్థితి ఏర్పడింది. అందుచేత నిస్పృహతో నిరాశతో ఫాదుషా కృంగిపోయాడు. పైగా ఈ స్థితిలో ఆయనకి ఏమీ పాలుపోక మంత్రిని పిలిచి సలహా అడిగాడు. అప్పుడు మంత్రి తన జేబులో నుంచి ఒక గ్రంథం తీసి ఇలా చదివాడు. రణరంగమందు వెనుదిరగబోకు, శత్రుదాటికి ఎదురు చూడకు, మొదట నీవే దెబ్బతీయి, విజయం నిన్నే వరిస్తుంది. ఈ మాటలు చెవిన పడగానే సుల్తానులో కొత్త జవము జీవము ఉప్పొంగినాయి. నించున్న పాటున సైన్యాలను సిద్ధం చేయించమని ఆజ్ఞాపించాడు మంత్రికి. ప్రభు, ఇంత మండుటెండలో యుద్ధమా? శత్రు సైనికులు కూడా సేద తీర్చుకుంటున్నారే అన్నాడు మంత్రి. అందుకు ఫాదుషా, అవునయ్యా, అందుకోసమే మనం ఇప్పుడు దెబ్బతీయాలి. ఇదే మనకు విజయ సూచన. చెయ్యి, సైన్యాలు సిద్ధం చెయ్యి అని వేగిరపెట్టాడు. మిట్ట మధ్యాహ్నం, మిడిసరి లగ్నం. సైనికులందరూ విశ్రాంతి తీసుకుంటూ ఆదమరిచి ఉన్నారు. ఆ అదనులో సుల్తాను సేనలు హఠాత్తుగా శత్రువును ఢీకొని విజయం పొందినాయి. సుల్తాను ఆనందభరితుడైనాడు. వెంటనే మంత్రిని పిలిచి, మంత్రి, నువ్వు పుస్తకం తీసి నాకు చదివి వినిపించావే, ఆ వాక్యాలు ఏ పుస్తకంలోవి అని ఆత్రంతోనూ ఆశ్చర్యంతోనూ అడిగాడు. అందుకు మంత్రి, అవా, ఎవరినైతే దేవరవారు న్యూనతపరిచి అతని పలాయనానికి కారణభూతులైనారో ఆ కవి సార్వభౌముడు ఫిరదౌసి రాసిన వాక్యలే అని నిర్భయంగా చెప్పాడు. సుల్తాను నిస్తబ్దుడయ్యాడు. కవికి తను చేసిన మహాద్రోహానికి తనలో తాను ఎంతగానో సిగ్గుపడ్డాడు. వాగ్దానం చేసిన 60,000 బంగారు దినారాలు పట్టించుకు వెళ్ళి కవిచంద్రుని వెతికి పట్టి ఆ మహానుభావుడికి సమర్పించి రావాల్సిందని మంత్రికి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ప్రకారం మంత్రి 50 లొట్టపిట్టల మీద దినారాలు సంచిలలో వేయించి ఫిరదౌసి ఉండే ఆ దూర దేశానికి పట్టించుకు వెళ్ళాడు.
అప్పటికే ఒక ఏడాది నుండి కుమిలి కృషిస్తూ ఉన్న ఫిరదౌసి బంగారు దినారాలు తెచ్చిన రాజభటులు తన వద్దకు వచ్చేసరికే అస్తమించాడు. అక్కడ ఫిరదౌసి కూతురు మాత్రమే ఉంది. దినారాలు తెచ్చిన భటులు ఆ నాణాలను ఫిరదౌసి కూతురుకు ఇయ్యబోయారు. ఆమె పుచ్చుకోలేదు. పట్టరాని దుఃఖంతో, ఆవేశంతో ఆమె వారిని ఉద్దేశించి, మీరు కాలయములు, ఇది నా తండ్రి జీవితాన్ని అధపాతాళానికి అనగద్రొక్కిన నీచపు ద్రవ్యం. దీన్ని నేను తాకినట్టయితే నా తండ్రి ఆత్మకు శాంతి ఉండదు. పొండి పొండి, తీసుకుపోండి. ఈ ధనంతో ఇంకా మేడలు మిద్దెలు కట్టించుకొని మీ సుల్తాన్నే కులకమని చెప్పండి, పోయి అంటూ వాళ్లను తిరగ్గొట్టి పంపివేసింది. వజ్రఘాతం వంటి ఈ వార్త వినగానే సుల్తాను గజని బిరబిర కొలువులో నుంచి శయనమందిరానికి పోయి తలుపులు వేసుకొని కవీశ్వరుణ్ణి తలుచుకుంటూ కన్నీరు మున్నీరుగా వల వల ఏడ్చాడు. తర్వాత దూసు పట్టణమందు ఫిరదౌసి కవిపేర ఒక చక్కటి సత్రం నిర్మించి రుణం తీర్చుకున్నాడు. ఆ సత్రం శిథిలాలు ఈనాటికే కనబడతాయి. పారశీకులు వాటిని చూసి నేటికీ కన్నీరు విడుస్తారు. ఈ కథ రాసినవారు పి యోగానందం, కంబం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.